హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా ఉండే మునగాకుతో పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ వర్షాకాలంలో మునగాకు తింటే మంచి ఇమ్యూనిటీ బూస్టర్ లాగా పనిచేస్తుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఒక కప్పు కందిపప్పు వేసుకొని శుభ్రంగా రెండుసార్లు క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల దాకా నీళ్లు పోసుకొని అరగంట సేపు నానబెట్టుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నేనైతే ఈజీగా తొందరగా అయిపోవడం కోసం కుక్కర్లో పెట్టాను, కానీ మట్టి పాత్ర ఉంటే మట్టి పాత్రలో కందిపప్పు ఉడికించుకొని మునగాకు పప్పు చేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. పప్పు అనేది మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు, అలాగే ఒక టమాటా తరుగు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు, రెండు మూడు పచ్చిమిర్చి తరుగు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ దాకా కారం, శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న ఒక కట్ట మునగాకు కూడా వేసేసుకోవాలి. కందిపప్పు ఆల్రెడీ మెత్తగా ఉడికిపోయింది కాబట్టి ఇందులో నీళ్ళు అనేవి కొంచెం తక్కువే పడతాయి. ఇప్పుడు ఇందులోకి చిన్న కప్పుతో ఒక కప్పు నీళ్లు పోసేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. మునగాకు అనేది ఒక ఐదు పది నిమిషాల కంటే ఎక్కువ ఉడికించొద్దండి, అందులో ఉన్న గుణాలన్నీ పోతాయి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మునగాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ బాగా ఉడికిపోయేలాగా ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇవి ఆప్షనల్ అండి, టేస్ట్ ఇంకా బాగుండడం కోసం వేసాను. టేస్ట్ అయితే బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇది మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని ఆ నీళ్ళన్నీ కొద్దిగా కొంచెం దగ్గర పడిపోయేంత వరకు ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఆ పప్పు అనేది బాగా దగ్గర పడిపోయింది, నీళ్ళు కూడా బాగా ఇనిగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పప్పు గుత్తితో మెదుపుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా పలుకు పలుకుగా ఉండేలాగా మెదుపుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, అక్కడక్కడ పప్పు అనేది ఉంది, మెత్తగా ఉడికిపోయింది, కానీ చూడడానికి పప్పు అనేది ఉంది. ఇప్పుడు మనం పోపు వేసుకుందాము. పోపు కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని హీట్ చేసుకున్నాక చిటికెడు మెంతులు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, కచ్చాపచ్చగా దంచిన రెండు లేదా మూడు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని పోపు బాగా వేయించుకోవాలి. ఇలా పోపు మొత్తం బాగా వేగిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని మనం మెదిపి పెట్టుకున్న పప్పులో వేసుకుని బాగా కలుపుకోవడమే. సింపుల్ అండ్ ఈజీగా ఎంతో టేస్టీగా మునగాకుతో పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.